అండి. ఇదిగో బ్రహ్మకమలం రెడీ అయిపోయింది ఫ్లవరు. చాలా పెద్దగా వచ్చింది ఫస్ట్ టైము. చూసారుగా ఓ ఎంత పెద్దగా ఉందో, ఇంకా పెద్దది అవుద్ది అనమాట. నేను జస్ట్ ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళాను స్నానం చేయడానికి. వచ్చేటప్పుడు చూస్తే నాకు కొంచెం వైట్గా అనిపించింది, డౌట్ వచ్చింది. ఇక కొంచెం కొంచెం ఓపెన్ అయిపోతున్నాయి ఆల్రెడీ. చూస్తుండగానే ఓపెన్ అయిపోతున్నాయి ఫ్లవర్స్. పూర్తి ఫ్లవర్ని మొత్తం అంతా అయ్యాక మళ్ళీ మీకు ఒక చిన్న షార్ట్ పెడతాను దాంట్లో. ముక్కోటి వైకుంఠ ఏకాదశి చూసారు కదా పువ్వు ఇక మొత్తం విడిపోయింది. చూసారా ఎంత పెద్ద పువ్వు అయిందో. ఇక చూడండి, స్మెల్ కూడా డిఫరెంట్గా ఉందండి ఇది. కానీ ఎన్ని చెట్లు పెంచాను కానీ నాకు ఎప్పుడు అలా అనిపించలేదు. కానీ ఫస్ట్ టైం మన ఇంట్లో ఈ పువ్వుని చూడగానే సూపర్ అనిపిస్తుంది నాకైతే. మనం 1 వీక్ ముందు ఆల్రెడీ దీన్ని మొగ్గ వస్తున్నప్పుడు నేను ఆల్రెడీ వీడియో పెట్టి చూపించాను. ఇప్పుడు 1 వీక్కి ఫ్లవర్ వచ్చిందనమాట. అందుకే ఇది కూడా మీకు వీడియో చేసి చూపిస్తున్నాను.